చంద్రబాబుని కొట్టు, మంత్రి పదవి పట్టు. బ్రహ్మాండమైన ఆఫర్ కదా. కానీ ఇది ఇప్పుడు లేటెస్ట్ ఆఫర్ కాదులేండి. వైసీపీ ప్రభుత్వం ఉండగా డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు, ఆయనకి మన సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇచ్చిన బ్రహ్మాండమైన బంపర్ ఆఫర్. ఈ ఆఫర్ ఏంటి, ఎప్పుడు ఇచ్చాడు, ఏంటి, ఎవరి ముందు ఇచ్చాడు, ఇవన్నీ తెలుసుకునే ముందు this is Turaga Sriram. మన ఛానల్ వేదాంత ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో క్రికెట్కి సంబంధించిన రివ్యూలు అన్నీ వస్తున్నాయి, ఛాంపియన్స్ ట్రోఫీకి సంబంధించిన రివ్యూలు వస్తున్నాయి, అలాగే రాబోయే ఐపీఎల్కి సంబంధించిన రివ్యూలు కంటిన్యూస్గా వస్తున్నాయి. సో క్రికెట్ ప్రేమికులందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వస్తే, నిన్న ఒక ఛానల్లో మాట్లాడుతూ డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు, తెలుగుదేశం నాయకుడు, ఇప్పుడు తెలుగుదేశం నాయకుడు, ఎలక్షన్ల ముందు వైసీపీలో ఉండేవాడు. ఆయన మొన్న రివీల్ చేసింది ఏంటంటే, నిన్న టీవీలో రిలీజ్ రివీల్ చేసింది ఏంటంటే, ఈయనకి జగన్మోహన్ రెడ్డి గారి ఎదురుకుండా ఒక ఐదుగురు ఐఏఎస్ ఆఫీసర్లు, ఒక సెక్రటరీ, అలాగే అప్పుడు పనిచేసిన ఒక మంత్రి ఉన్న సందర్భంలో వీళ్ళందరి ముందు డొక్కా మాణిక్య వరప్రసాద్ గారికి సజ్జల రామకృష్ణారెడ్డి ఒక ఆఫర్ ఇచ్చాడు. ఏంటయ్యా అంటే, నువ్వు గనక చంద్రబాబు నాయుడిని కొడితే నీకు మంత్రి పదవి ఇస్తాం, ఇమ్మీడియట్గా నువ్వు చంద్రబాబు నాయుడిని కొట్టు, మంత్రి పదవి పట్టు, ఇమ్మీడియట్గా నీ ప్రమాణ స్వీకారం. లేదా చంద్రబాబు నాయుడిని బండబూతులు తిట్టు, నీకు ఏదో ఒక మంత్రి పదవి గ్యారంటీ. ఇది ఆఫర్. దీంతో ఆయన మతి చెడిపోయిందంట. ఆయన ఎప్పుడు డొక్కా మాణిక్య వరప్రసాద్ అంటే ఆయన ఎప్పటి నుంచో రాజకీయాల్లో ఉన్నాడు, ఈ తరహా రాజకీయాల్లో అలవాటు లేని వ్యక్తి. ఎవడన్నా కొడితే మంత్రి, అది కూడా మాజీ ముఖ్యమంత్రిని కొడితే మంత్రి పదవి ఇవ్వడం ఏంటి, కొడితే మంత్రి పదవి, తిడితేనేమో చైర్మన్, కార్పొరేషన్ చైర్మన్ పదవి, ఇదేంట్రా బాబు అని షాక్ అయిపోయాడంట ఆయన. అదే అక్కడ అదే టైంలో ఉన్న మంత్రి, లేదులేండి ఈయన వల్ల కాదు ఇలాంటివన్నీ, ఈయన ఏదో గాంధీవాది, ఈయన ఇలాంటివన్నీ చేయలేడులేండి అంటే దాంతో అక్కడి నుంచి ఆ టాపిక్ అయిపోయిందంట. ఇది ఎలాగా అసలు ఏమిటి అంటే, ఇంకా అసలు ఇంకేమన్నా ఆఫర్లు ఉన్నాయా? అసలు చంద్రబాబు నాయుడు గారిని ఇంకేమన్నా అసలు చంపేస్తే ఇంకా పెద్ద పదవి ఏదైనా కేంద్ర మంత్రి పదవి అలాంటివి ఏమన్నా ఆఫర్లు ఏమైనా ఉంటాయా? ఇదేంటి అసలు చంద్రబాబు నాయుడు గారిని చంపేస్తే ఒక పదవి, కొట్టేస్తే ఒక పదవి, తిట్టేస్తే ఒక పదవి, ఇలాగా అసలు పదవులు ఇస్తారా? ఇది వైసీపీ ప్రభుత్వంలో మాత్రమే జరుగుతుందండి. ఇది ఇప్పుడు మొత్తం అందరూ ప్రత్యక్ష సాక్షి. అంటే ఆయన బాధితుడు ఎవడైతే ఉన్నాడో, ఎవరికైతే ఆఫర్ వచ్చిందో ఆయనే పబ్లిక్గా టీవీలో చెప్తున్నాడు. ఇది సజ్జల రామకృష్ణారెడ్డి తీరు, ఇది జగన్మోహన్ రెడ్డి తీరు.
ఇలాగే మంత్రి పదవులు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారి మీద దాడికి వెళ్తే ఒక ఆయనకి మంత్రి పదవి ఇచ్చారు, గుర్తుంది కదా. అలాంటి ఆఫరే ఈయనకి ముందే ఇచ్చారన్నమాట. ఈయన ఆ పని చేయలేకపోయాడు, ఇంకొక ఆయన ఆ పని చేయడానికని వెళ్ళాడు. సరే, కొట్టలేకపోయినా కూడా కార్లు వేసుకుని వెళ్ళి ఆ ప్రయత్నం చేశాడు కాబట్టి ఇమ్మీడియట్గా మంత్రి పదవి వచ్చేసింది. గత వైసీపీ ప్రభుత్వంలో ఎందుకు చంద్రబాబు నాయుడు గారిని అందరూ అంత తిట్టేవాళ్ళు, ఎందుకు పవన్ కళ్యాణ్ గారిని అంత తిట్టేవాళ్ళు, పచ్చి బూతులు మాట్లాడి ఇదిలో ఎలా ఇష్టం వచ్చినట్టు ఎలా ఎందుకు తిట్టేవాళ్ళు అంటే ఇది కారణం. అలా చేస్తేనే అక్కడ పదవి. చూసారా, ఇలాంటి ప్రభుత్వాలని మనం ఎన్నుకుంటున్నాం. ఎంత దారుణమైన ప్రభుత్వాలను మనం ఎదుర్కొని ఐదు సంవత్సరాల పాటు భరించాం మనం. ఇది ఎక్కడన్నా రాజ్యాంగం ప్రకారం పనిచేసే ప్రభుత్వమేనా అసలు? అది రాజ్యాంగం ప్రకారం పనిచేసే పార్టీనేనా అది, ఆ వైసీపీ అనేది? అసలు ఈ రాష్ట్రంలో అసలు ప్రజాస్వామ్యం అనేది అసలు ఉందా లేదా అనేది డౌట్ అసలు ఐదు సంవత్సరాలు కూడా. దానికి తాజా ఉదాహరణ ఇది. ఇలాంటి దారుణమైన పరిస్థితులన్నింటినీ కూడా కొన్ని ప్రత్యక్షంగా చూసాం, కొన్ని మనకి తెలిసినాయి. ఎందుకంటే వాళ్ళ ఎమ్మెల్సీనే ఒకరిని చంపేసి, వాళ్ళ డ్రైవర్ని చంపేసి ఇంటికి పార్సిల్ తీసుకెళ్ళి ఇచ్చాడు. అట్లాంటివి ఎన్నో చూసాం, ఎన్నో చూసాం. కొడాలి నాని ఏ విధంగా బూతులు తిట్టేవాడో తెలుసు మనందరికి, పేరు నాని ఏ విధంగా మాట్లాడేవాడో తెలుసు. ఇప్పుడు ఒక ఆయన ఆల్రెడీ వంశీ జైల్లో ఉన్నాడు, బోరుగడ్డ అనిల్ జైల్లో ఉన్నాడు, జైల్లోంచి పా పారిపోయాడు అనుకోండి. ఇప్పుడు ఇలాంటి వాళ్ళందరినీ కూడా రెచ్చగొట్టింది ఎవరు అనేది ఇప్పుడు అర్థమవుతుంది కదా. జగన్మోహన్ రెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు అని వీళ్ళందరినీ రెచ్చగొట్టింది వాళ్ళే అని చెప్పి ఇప్పుడు ఈ మా డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు చెప్పిన దాన్ని బట్టి మనందరికీ అర్థమవుతుంది. మాలాంటి వాళ్ళకి ఎప్పుడో అర్థమైంది, అందరికీ ఎప్పుడో టీవీలో చెప్తూనే ఉన్నాం, ఐదు సంవత్సరాల పాటు టీవీలో చెప్తూనే ఉన్నాం. చాలామంది ఆ విషయాన్ని గ్రహించారు, ఆ ప్రభుత్వాన్ని ఓడించారు. కానీ ఇంకా చాలామంది తెలుసుకోలేని వాళ్ళు, ఇంకా మేము వైసీపీ, ఇంకా మా జగన్మోహన్ రెడ్డి ఇలాంటి మాట్లాడేవాళ్ళు ఇప్పుడు డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు చెప్పిన దీన్ని చూసిన తర్వాత అయినా సరే తెలుసుకోవాలి వాస్తవాలు ఏం జరిగినాయి, ఆ ప్రభుత్వం అప్పుడు ఏం జరిగినాయి, ఎంత దాష్టికాలు జరిగినాయి, మంత్రి పదవికి కావాల్సిన క్వాలిఫికేషన్ ఏంటి, ఎమ్మెల్యేకి టికెట్ కావాలంటే క్వాలిఫికేషన్ ఏంటి, ఎమ్మెల్సీ టికెట్ కావాలంటే క్వాలిఫికేషన్ ఏంటి, కార్పొరేషన్ చైర్మన్ కావాలంటే కార్పొరేషన్ చైర్మన్ కావాలంటే క్వాలిఫికేషన్ ఏంటి, ఇలాంటి క్వాలిఫికేషన్ ఎవరన్నా తిట్టడమో కొట్టడమో ఇంకోటి. ఆ తురక కిషోర్ గుర్తున్నాడు మీరు? తురక కిషోర్ అని ఒక అతను ఈ బెజవాడ ఇళ్ళకి సంబంధించిన ఇద్దరు నాయకులు బోండా ఉమ, ఇంకొక అతను ఎవరు ఉన్నాడు, అది వీళ్ళిద్దరిని కూడా చంపడానికి ప్రయత్నిస్తే ఇమీడియట్గా అతనికి చైర్మన్ పదవి ఇచ్చారు ఆ ఊళ్ళో.
గుర్తుంది కదా. అంటే ఇలాంటివి చేస్తేనే పదవులు అన్నదానికి ఇది ఉదాహరణ. డొక్కా మాణిక్య ప్రసాద్ గారు చెప్పిన దానికి ఇవన్నీ కూడా బలాన్ని చేకూరుస్తున్నాయి. ఓ ఇలాగొచ్చినాయా వీళ్ళకి, ఇలాగే కదా వచ్చింది అప్పుడు కూడా అనేది ఇప్పుడు అందరికీ అర్థమవుతుంది. కాబట్టి ఎంత భయంకరమైన ప్రభుత్వం నుంచి మనం బయటపడ్డాం ఇప్పటికైనా ప్రజలు తెలుసుకోండి. మళ్ళీ ఇంకొకసారి అలాంటి ప్రభుత్వం రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కళ్ళ మీద ఉంది. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటి అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ వేదాంత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon కూడా నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కితే మీకు ఎప్పటికప్పుడు వీడియోలు అప్లోడ్ అయినప్పుడల్లా మీకు అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. Thank you very much. జై హింద్, భారత్ మాతా కీ జై.